హే గాయ్స్, ఇక్కడ 10 మినిట్స్ లో బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్న క్లాత్ చూసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, అందులో చెస్ట్ ఉంటుంది కదా, ఫుల్ చెస్ట్ లెంత్, అందులో డివైడెడ్ బై 4 చేసుకుంటే మనకి ఎంత వస్తుందో దాంతో పాటు 2 ఇంచెస్ ఖర్చులకు పెట్టుకొని అంతా డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాము. ఇక్కడ నేను రాసుకుంటున్నాను కదా, చెస్ట్ 40 ఇంచెస్, నడుము 34, బ్లౌజ్ లెంత్ వచ్చి 13, బ్యాక్ నెక్ డీప్ 7 ఇంచెస్ అన్నమాట. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ లెంత్ తీసుకుంటాము. బ్లౌజ్ లెంత్ 13, బట్ ఖర్చులకి 1 ఇంచ్ యాడ్ చేస్తే 14 ఇంచెస్ కి ఒక మార్క్ చేసుకోవాలి. స్కేల్ తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ వేసేద్దాం. నెక్స్ట్ అయితే నేను షోల్డర్ కి 5.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఆర్మ్ హోల్ కి 6 ఇంచెస్ కి మార్క్ చేసుకుంటున్నాను. అదే మనకి స్ట్రైట్ గా రావడానికి మళ్ళీ అక్కడికి 5.5 కి ఒక మార్క్ వేసుకొని సేమ్ ఇక్కడ 6 కి ఒక మార్క్ వేసుకొని ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా లైన్ వేసేసుకుంటాం. నెక్స్ట్ అయితే మనం చెస్ట్ లెంత్ తీసుకుంటున్నాము. చెస్ట్ మనకి టోటల్ 40 ఇంచెస్ వచ్చింది. సో డివైడెడ్ బై 4 తీసుకుంటాము, ఎందుకంటే ఫోల్డింగ్ లో ఉంది ఇది. అలాగే మనం సపరేట్ గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాము. సో 40 డివైడెడ్ బై 4 వేస్తే 10 వస్తుంది. సో 10 కి ఒక మార్క్, అలాగే దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి ఖర్చుల కోసం. టోటల్ 12 ఇంచెస్ కి 12 ఇంచెస్ కి ఒక మార్క్, అలాగే 10 ఇంచెస్ కి ఒక మార్క్ వేసుకుంటాం. నెక్స్ట్ వచ్చి వేస్ట్ అండి, నడుము. ఫుల్ నడుము సైజు మనకి 34. సో డివైడెడ్ బై 4 చేస్తే 8.5 కదా. 8.5 కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ మనం చిన్న చిన్న టక్స్ ఇస్తాం కదా. నెక్స్ట్ ఆ 1 ఇంచ్ కాకుండా మళ్ళీ 2 ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం మార్క్ చేసుకున్నాం కదా, స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్ లైన్స్ వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే చంక రౌండ్ కోసం 1.25 ఇంచ్ పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. 1.25 అంటే 1 ఇంచ్ 2 పాయింట్స్ అన్నమాట. సో అక్కడ మనం రౌండ్ గా ఇట్లా రౌండ్ చేసుకుంటే ఖర్చుల కోసం 2 ఇంచెస్, షోల్డర్ 6 ఇంచెస్ అలా రఫ్ గా మీకు తెలియడానికి కోసం అలా రాసి పెట్టుకుంటున్నాను గైస్. నెక్స్ట్ అయితే మనం నెక్ డీప్ తీసుకుందాం. నెక్ డీప్ వచ్చి నేను ఇక్కడ రాసాను కదా 7 ఇంచెస్. సో పైన వచ్చి 2.5 ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి 7 ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ మనం 3 ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకోవాలి, ఎందుకంటే పైన 2.5 కింద 3 ఇంచెస్ అన్నమాట. భుజాలు జారిపోకుండా ఇట్లా పట్టుకున్నట్టు చాలా బాగుంటుంది అనమాట. సో మనం ఇలా లైన్స్ వేసేసుకొని అక్కడ హాఫ్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసేసుకుంటాము. సో మనం పర్ఫెక్ట్ గా నెక్ డీప్ కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ మనం నెక్ పార్ట్ ఒక్కటి వదిలేసి మొత్తం కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ చేసుకునే ప్రాసెస్లో మనము ఎక్కువ క్లాత్ని జరపకుండా మనమే అటుపక్క ఇటుపక్క తిరిగి క్లీన్గా కట్ చేసుకుంటే బెస్ట్.
కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఖర్చుల దగ్గర అంతా ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా మళ్ళీ అటాచ్ చేసుకునేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. సో నెక్స్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాము. ఆ బ్యాక్ పీస్ ఉంది కదా, అది పెట్టి చూస్తే మనకి ఈజీగా కిందంతా కవర్ అవ్వాలి. అలా కాకపోతే ఇంకొంచెం ఫోల్డ్ చేసుకొని అయ్యేలాగా చూసుకోవాలి. క్లీన్గా ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పీస్ ఎలా ఉందో ఆ షేప్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్ తీసుకున్నా అక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి, లేకపోతే తేడాలు కొట్టేస్తాయి. ఆర్మ్ హోల్ దగ్గర పైన ఎలా ఉందో కింద కూడా అలా డాట్స్ పెట్టుకొని క్లీన్ గా లైన్స్ వేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కదా, మనం డాట్స్ పెట్టుకునేటప్పుడు తేడా రాకుండా మనకి క్లీన్ గా అర్థం అవడానికి చెప్తున్నాను గాయ్స్. ఫ్రంట్ పార్ట్ కి ఆర్మ్ హోల్ అనేది తీసుకోవాలి కదా. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కి రౌండ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని రౌండ్ చేసుకుంటే చాలు. ఖర్చుల కోసం 2 ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ అండి, ఇది కూడా యాజ్ టీజ్ బ్యాక్ నెక్ ఎలా తీసుకున్నామో అలాగే. అయితే ఇది డీప్ వచ్చి 6 ఇంచెస్, కింద 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని పైన మనకి తెలుసు కదా 2.5 అక్కడికి కలిపేయడమే. నెక్స్ట్ రౌండ్ తీసుకునేకి హాఫ్ ఇంచ్ డాట్ పెట్టుకొని అక్కడ రౌండ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బ్యాక్ నెక్ తీసుకున్నాం కదా షేప్, దాంతో 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని అది ఇలా లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి కదా, ఆ లైన్ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడ నుంచి 3 ఇంచెస్ మళ్ళీ మార్క్ చేసుకొని దానికి ఆ 3 ఇంచెస్కి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని అది అలా షేప్ రావాలి. లాస్ట్లో ఆ కర్వ్ ఇక్కడ ఖర్చులు ఉన్నాయి కదా, దానికి టచ్ అవుతూ పైకి రావాలన్నమాట. గాయస్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. So don't skip guys. So ఇంకా ఫ్రంట్ పార్ట్ కి డాట్స్ పెట్టేసుకుందాం. షేప్ రావడానికి 1 ఇంచ్ పైకి పెట్టాను కదా, అక్కడ నుంచి 2.5 ఇంచ్ డాట్ పెట్టుకొని మళ్ళీ అక్కడ నుంచి 2.5 ఇంచ్ పెట్టుకోవాలి. ఈ కర్వ్ మొత్తం మెజర్ చేస్తే మనకి 30 ఇంచెస్ రావాలి. ఎలా అంటే పైన క్యాలిక్యులేషన్స్ వేసాను కదా, మనకి నడుం సైజ్ 34 డివైడెడ్ బై 4 వేస్తే 8.5 వచ్చింది కదా. 8.5కి 2.5 కలపాలి. సో 11 ఇంచెస్ అవుతుంది. 11 ఇంచెస్కి ఖర్చులు 2 ఇంచెస్ కలిపితే 13 ఇంచెస్. మనకి టోటల్ మెజర్ చేస్తే ఇక్కడ 0.5 తేడా వచ్చింది. సో అంత మనం డాట్ పెట్టుకొని ఎక్స్ట్రా వేసుకొని పైన చంకకి కలిపేయాలన్నమాట. సో నెక్స్ట్ అయితే కటింగ్ చేసేద్దాం.
కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ టక్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ డీప్ కట్ చేసుకోలేదు కదా, అది కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో హుక్కులు కాజాలు పట్టీకి సరిపోతుంది. నెక్స్ట్ అయితే మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందామండి. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ కింద పెట్టి ఫ్రంట్ పార్ట్ పైన పెట్టి ఇటుపక్క అటుపక్క మెజర్మెంట్స్ తీసుకోవాలి. పైన ఖర్చులు వదిలేసి ఆ తర్వాత మనకి ఎంత వచ్చింది అని ఫ్రంట్ సైడ్ వచ్చి మనకి 3.5 వచ్చింది, ఇటుపక్క ఎడ్జెస్ లో వచ్చి 3 వచ్చింది. అలాగే కింద మనకి విడ్త్ చూసుకుంటే 11 వచ్చింది అనమాట. సేమ్ మెజర్మెంట్స్ తో షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు షేప్ రాకపోతే మనము 3.5 ఫ్రంట్ సైడ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక లైన్ తీసుకొని పైనుంచి హాఫ్ ఇంచ్ కిందకి తీసుకొని ఇలా షేప్ వచ్చేలాగా గీసుకోవడమే. 2 పీసెస్ షేప్ బెల్ట్స్ అయితే వచ్చేసాయి. ఒక్కొక్క సైడ్ 3 3 వేస్తాము. ఇంకా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, అక్కడ మనకి ఇంకో 2 షేప్ బెల్ట్స్ అయితే వచ్చేసాయి. సో నెక్స్ట్ అయితే మనం స్లీవ్స్ కట్ చేసేసుకుందాం. ఈ ఆర్మ్ హోల్ ఉంది కదా, అది ఫుల్గా మెజర్ చేసుకోవాలి. అది ఎంత వస్తే 1 ఇంచ్ తగ్గించేసుకోవాలి దానికి. నాకు ఇక్కడ టోటల్ 11 ఇంచెస్ వచ్చింది. సో 1 ఇంచ్ తగ్గించేస్తే 10 ఇంచెస్. క్లాత్ 2 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఇది 10 ఇంచెస్ ఉందో లేదో చూసుకోవాలి. ఆ తర్వాత ఈ నాకు హ్యాండ్ లెంత్ వచ్చి 9 ఇంచెస్. నాకు హ్యాండ్ లెంత్ 9 ఇంచెస్ కదా, సో ఖర్చులకి 10 ఇంచెస్ పెట్టుకొని లైన్ వేసేసుకుంటున్నా. ఇది మొత్తం హ్యాండ్స్కి అనమాట. సో ఇక్కడ 3.5 ఇంచెస్కి ఇక్కడ కింద పెట్టుకొని పైన జాయింట్ దగ్గర 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా షేప్ తీసుకోవాలి. చివర్లో నాకు ఈ total hand loose 10 inches, so divided by 2 కదా, సో 5 ఇంచెస్ అనమాట. 5 ఇంచెస్కి అక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఖర్చులకి 2 ఇంచెస్ మార్క్ పెట్టుకొని ఇలా లైన్ వేసేసుకోవాలి. సో ఇక్కడ మనకి హ్యాండ్స్కి ఇంకా పీస్ సరిపోదు కదా, అది మనం స్టిచ్ చేసుకున్నప్పుడు స్ట్రైట్ పీసులు తీసుకొని స్టిచ్ చేసేసుకుందాం. ఆ వీడియో కావాలి అంటే ఆల్రెడీ నేను షార్ట్ వీడియో చేశానండి, నా ఛానల్లో ఒకసారి చూడండి. సో ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe guys. So మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం guys. Thanks for watching. Thank you. Bye bye.